నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనం ప్రేక్షకులకి ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా సందేహాలు లేదంటే సమస్యలు ఉంటే మెసేజ్ల రూపంలో పంపించమని చెప్తున్నాం కదా.
అయ్యా, అవునమ్మా.
చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటి అని అంటే, మీరు నీరు తాగమని చెప్తున్నారు, బాగానే ఉంది, గోరువెచ్చని నీళ్ళు తాగమని, కానీ అది బ్రష్ చేయకముందు తాగాల, చేసిన తర్వాత తాగాల, ఏమైనా తేడా ఉంటుందా బ్రష్ చేయడం వల్ల అన్న విషయం పైన కాస్త అవగాహన కలిగించమంటున్నారు.
వస్తారు పుక్కిలిని చూసి త్రాగితే నోటికి త్రాగటానికి కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. లేచిన వెంటనే నోరు జిగటగా కాస్త అసౌకర్యంగా అనిపిస్తుంది.
అవును.
అలా పుక్కిలించకుండా త్రాగితేనే ఎక్కువ ఫలితాలు ఉన్నాయని సైంటిఫిక్గా రుజువైన విషయాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా సరే నేను పుక్కిలించి బ్రష్ చేసుకోకుండా తాగేయమంట. మరీ కంపుండి నా వల్ల కాదు అంటే అప్పుడు మీరు బ్రష్ చేసుకు తాగండి, కానీ ఇట్లా ఏమీ చేయకుండా త్రాగమని ఇన్నాళ్ళు మనం చెప్పింది కూడా.
ఓకే. సాధారణంగా అందరికీ ఉన్న అలవాటు ఏంటి అని అంటే, లేచిన వెంటనే బాత్రూమ్కి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుని బ్రష్ చేసేసుకుని బయటకు వచ్చి అప్పుడు నీళ్ళ బాటిల్ పట్టుకునే సంస్కృతి అలవాటు చాలా మందికి ఉంది.
అవును.
మరి ఈ రోజు ప్రేక్షకులకు మీరు చెప్పే విషయం పైన కాస్త అవగాహన కలుగుతుందని అనిపిస్తుంది.
పూర్వం రోజుల్లో ఇట్లా చేయలే. మంచం దిగిన వెంటనే మరి మంచం దగ్గర కింద చెంబు రాత్రే పెట్టుకుని ఉంచుకునేవారు, రాగి చెంబు.
అవును, రాగి చెంబు.
నేలకు దండం పెట్టుకుని ఆ చెంబు నీళ్లు తాగేసి ఆ మంచం తీసి దొడ్లోకి వెళ్ళొచ్చాక ఇంకో పనికి వెళ్ళేవారు. అంటే పుక్కిలించకుండానే యథావిధిగా అట్లా పాచినోరుతోనే త్రాగేయటం అనేది పూర్వం రోజుల నుంచి ఉంది. అది ఎంతో గొప్పదని ఇప్పుడు సైంటిస్టుల పరిశోధనలో రుజువు అవుతున్నది కాబట్టి అదే మంచిదని కూడా మనం చెప్పటం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు నేను కూడా అట్లా ఏమి చేయకుండానే ముప్పై ఐదు ఏళ్ళ నలభై ఏళ్ళ నుంచి లేవటంతో అట్లా నీళ్లు తాగేస్తాం. డైరెక్ట్గా అట్లా త్రాగటమే మంచిది.
మరి పాతకాలం నుంచి ఉన్న అలవాటులో చూస్తే గనక ప్రయోజనాల్లో మీరు చెప్పినట్టు వాష్రూమ్ కంటే బాత్రూమ్కి వెళ్ళక ముందు నీళ్ళు తాగితే కనుక కాస్త మనకు విరేచనం అనేది సుఖంగా జరుగుతుంది అని ఒకటి అనిపిస్తుంది.
అవునమ్మా, అవును.
అది కాకుండా కూడా ఇంకా ఇతర ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయండి?
నీళ్ళని నిద్ర లేచిన వెంటనే పాచినోరుతో మనం అట్లా త్రాగినప్పుడు మొట్టమొదటి లాభం, లాభాన్ని కలిగించే సూక్ష్మజీవులు ఉంటాయి.
అవును.
హాని కలిగించే సూక్ష్మజీవుల్ని చంపటానికి నోట్లో కొంత జిగురులాగా స్రవిస్తుంటుంది, ఎసిడిక్ నేచర్ ఉంటుంది అనమాట దానికి. అంటే పొట్టలో రసాల యాసిడ్స్ ఎట్లా ఉంటాయి, నోట్లో లాలాజలంలో కొన్ని క్రిములు చంపే ఉంటాయి కదా, అలాంటివన్నీ నైట్ అంతా కొంత ఊరి అట్లా ఉంటాయి.
అవును. ఓకే.
ఈ యాసిడ్స్ ఇవన్నీ కూడా మనం నీళ్లు తాగినప్పుడు నీళ్ళల్లో కలిసి పొట్టలోకి వెళ్ళిపోతాయి. పొట్టలోకి వెళ్ళిన నోట్లో యాసిడ్స్ వల్ల పొట్టలో ఉండే చెడ్డ సూక్ష్మజీవులు కూడా చంపబడతాయి.
ఓకే.
ఇదొక ప్రయోజనం అంటున్నారు. రెండవ తీసుకుంటే మనం తీసుకున్న నీటి ద్వారా లోపలికి చెడ్డ సూక్ష్మజీవులు లాంటివి కొన్ని వెళుతున్నాయి ఈ చెడ్డ సూక్ష్మజీవుల్ని శరీరం నుంచి రక్షించుకోవటానికి పొట్ట ప్రేగుల్లో రక్షణ వ్యవస్థ కాస్త చురుగ్గా పనిచేయటం స్టార్ట్ అవుతున్నదంట.
వెళ్తున్నాయి. అవును.
డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాలు వెంటనే యాక్టివ్ అయిపోతున్నాయి.
చెడు సూక్ష్మజీవులు రావడం
ఇట్లా రావటం వల్ల రక్షించాలి అని, అంటే మేల్కొలుపులాగా ప్రొద్దునైపోయి అక్కడి నుంచి చాలా యాక్టివ్గా పనిచేయటానికి అవకాశం కలుగుతున్నదని కూడా ఉందన్నమాట. అందుకని నీళ్లు త్రాగటం వల్ల ఇట్లా వెళ్ళటం వల్ల లోపల వాటిని చంపటానికి ఉపయోగపడుతున్నది, ఇలా రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడుతున్నది.
మరి డాక్టర్ గారు, సడన్ గా మనం ఒకటేసారి ఒక లీటర్ నీళ్ళు తాగడం వల్ల కిడ్నీల పైన భారం పడుతుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా.
మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
మనం లీటర్ నీళ్లు త్రాగినా లీటర్న్నర నీళ్లు తాగినా ఈ నీళ్లు డైరెక్ట్గా పొట్ట నుంచి కిడ్నీలకి మాత్రం వెళ్ళిపోతే ఒక్కసారి కిడ్నీల మీద అన్ని నీళ్లు పడ్డాయి అనుకోవచ్చు.
ఓకే.
అట్లా వెళ్ళవు కదా. పొట్టా ప్రేగుల నుంచి కిడ్నీల కనెక్షన్ ఉండదండి. పొట్టా ప్రేగుల నీళ్ళు బ్లడ్లోకి వెళ్ళి, బ్లడ్లో నుంచి లివర్కి వెళ్ళి, లివర్లో ఫైనల్గా శుద్ధై అప్పుడు లివర్ నుంచి హార్ట్కి వెళ్ళి హార్ట్ పంప్ చేస్తే బాడీ అంతా సర్క్యులేట్ అయ్యి బాడీ అంతట్లో నుంచి బ్లడ్ కొంత కిడ్నీలకి వెళ్ళినప్పుడు కిడ్నీలు ఆ నీటిని ఎక్సెస్ అయితే బయటకు పంపిస్తాయి.
ఓకే, ఇంత ప్రాసెస్ ఉంటుంది కిడ్నీలకి.
మరి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. లీటర్ లీటర్న్నర నీళ్లు తాగిన వెంటనే పొట్టలో నుంచి కిడ్నీలకి వెళ్ళేటట్టయితే తాగిన ఐదు పది నిమిషాల్లో యూరిన్ రావాలి, కానీ రావట్లేదుగా.
అవును.
ఇప్పుడు నీళ్లు తాగితే గంట తర్వాత గంటన్నర తర్వాత ఎందుకు వస్తున్నాయి? కిడ్నీలకి నీళ్లు అంత స్లోగా లేటుగా వెళతాయి.
ఓకే.
బాడీ అంతా వాడుకున్నాక అవసరానికి ఎక్సెస్ అయినప్పుడు అప్పుడు
అప్పుడు మాత్రమే కిడ్నీకి వెళ్తాయి.
కొద్ది కొద్దిగా ఫిల్టర్ చేస్తూ ఉంటాయి కదా. బ్లాడర్లో తయారవటానికి అంత టైం పడుతుంది అనమాట. అందుకని నీళ్ళు ఎక్కువ త్రాగటం వల్ల యూరిన్ మనం ఎక్కువగా ఉదయం పూట పోసేస్తుంటే రక్తములో రాత్రిపూట లివర్ అంతా క్లీన్ చేసేసి ఏవైతే కెమికల్స్, టాక్సిన్స్ ఇవన్నీ ఉంటాయో వాటన్నిటిని లివర్ డీటాక్సిఫై చేశాక ఎయిటీ పర్సెంట్ యూరిన్లో పెట్టి పంపించాలి.
ఓకే.
ఇవన్నీ నైట్ టైం లివర్ చేసే మంచి పనులకి క్లీన్ అయిన వ్యర్థాలన్నీ ఉదయమే పరగడుపు నీళ్లు తాగిన వాళ్ళకి ఎక్కువ యూరిన్లో స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాయి. అందుకని టోటల్ లోపల రక్తానికి స్నానం చేయించినట్లు అవుతుంది.
ఓకే. అంటే చాలా మంది ఏమనుకుంటూ ఉంటారంటే ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్తే ఎక్కువ లవణాలు, సాల్ట్స్ ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి, నీరసం వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటారు.
అనుకుంటారమ్మా. మనకి కిడ్నీలకు ఉన్న గొప్ప గుణం ఏంటో తెలుసండి, రోజుకి ఐదు లీటర్ల రక్తాన్ని గంటకు రెండు సార్లు వడకట్టేస్తాయి. అంటే ఇరవై నాలుగు గంటల దగ్గర దగ్గర నలభై ఎనిమిది సార్లు ఐదు లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. ఫిల్టర్ చేసే క్రమంలో ఉపయోగపడే వాటన్నిటిని ఫిల్టర్ చేశాక లోపల పడేసి పనికిరాని వాటిని బయటికి యూరిన్ రూపంలో పంపిస్తాయి.
బయటికి పంపిస్తుంది.
ఈ మంచి చెడు సెలక్షన్ చేయటం అనేది కిడ్నీలకు ఉన్న గొప్ప గుణం.
ఓకే.
కిడ్నీలు బ్యాలెన్స్ చేయబట్టి ఎక్సెస్ అయితే బయటకు పంపుతాయి, తక్కువైతే లోపల పంపిస్తాయి.
అయితే డాక్టర్ గారు, మరి స్టార్టింగ్లో మీరు చెప్పారు అసలు ఈ సూక్ష్మజీవుల గురించి, మంచి గుడ్ బ్యాక్టీరియా గురించి చాలా రకాల పరిశోధనలు చేశారు అని చెప్పి.
అవునమ్మా.
మరి మన ప్రేక్షకులందరికీ కూడా పరిశోధనలు బాగా వింటే గనక ఓహో అయితే నిజమేనమాట, మన పూర్వీకులు చేసింది కరెక్టేనమాట అని ఒక జస్టిఫికేషన్ వస్తుంది కదా.
అవునమ్మా.
మరి ఆ పరిశోధనలు ఒకసారి చూద్దామా?
ఇప్పుడు నేను ఒక్కడనే ముప్పై ముప్పై ఐదు ఏళ్ల నుంచి నీళ్లు తాగమని ఊరూరు తిరిగి టీవీల్లో యూట్యూబ్లో ప్రచారం చేస్తుంటా. అన్ని నీళ్లు పరగడుపున తాగొద్దు, రక్తం పలచబడిపోతుంది, లవణాలన్నీ పోతాయి, కిడ్నీ ఇట్లా రకరకాలుగా వస్తుంటాయి.
కిడ్నీలు పాడైపోతాయి. అవును.
దీని మీద మూడు దేశాలు ఇచ్చిన పరిశోధనలు ఈరోజు ఇప్పుడు చెప్తా. ఇంకెవరు కామెంట్ చేయడానికి లేనంత స్పష్టమైన ఆధారాలు ఎంత బాగా ఉన్నాయో. మొట్టమొదటిది జపాన్ వారు one point two five litre పరిశోధన అని చాలాసార్లు ఫేమస్ అయి ఉంది కదా, అందరికీ తెలుసు.
అవును.
జపాన్లో అందరూ పొద్దున్నే నీళ్లు తాగుతారు. వీళ్ళు ఒక పరిశోధన ఈ మధ్య రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదిహేను వరకు పదిహేను సంవత్సరాల పాటు డెబ్భై ఐదు వేల మంది మీద చేశారు.
చేశారు. ఓకే.
ఈ డెబ్భై ఐదు వేల మందిని రెండు భాగాలుగా విడగొట్టారు. ఒక భాగం ముప్పై ఐదు వేల మంది, ఇంకొక భాగం ముప్పై ఐదు వేల మంది. ముప్పై ఐదు వేల మందికి నీళ్లు తాగిచ్చారు ప్రొద్దునే లీటర్ నీళ్లు దాకా.
ఓకే.
ఇంకో ముప్పై ఐదు వేల మందికి అసలు త్రాగించలే. పదిహేను ఏళ్ల పాటు వీళ్ళని గమనిస్తే వాళ్ళకొచ్చిన ఫలితాలు నీళ్లు తాగిన వారికి ఇరవై ఐదు పర్సెంట్ తాగని వారితో పోలిస్తే ముప్పై ఐదు వేల జనాభా ఎవరైతే నీళ్లు తాగారో వాళ్ళకి జబ్బులు తక్కువ వచ్చాయి.
ఓకే.
ఇది పదిహేను ఏళ్ల పాటు చేసి రెండు వేల పదహారులో టోక్యో జపాన్ వారు ఇచ్చిన పరిశోధన అన్నమాట.
ఓకే.
ఇక రెండవ పరిశోధన ఏమిటంటే ఇది జర్మనీ వారు చేశారు రెండు వేల మూడో సంవత్సరంలో పద్నాలుగు మంది మీద చేశారు. ఒకేసారి లీటర్న్నర నీళ్లు తాగిచ్చారు. ఇప్పుడు నేను చెప్పే ప్రిన్సిపల్ లీటర్ని పావు కానీ లీటర్న్నర మధ్యలో తాగమంటాను.
ఓకే. లీటర్న్నర.
నలభై ఎనిమిది క్యాలరీలు నీళ్లు తాగినందువల్ల అదనంగా ఖర్చు అవుతున్నాయంట తాగటం వల్ల.
కేవలం నీళ్లు తాగడం వల్ల, ఇంకేం చేయకుండా.
నీళ్లు తాగినందువల్ల దీన్ని ప్రాసెస్ చేయాలి కదా, మనం నార్మల్ వాటర్ తాగుతాం, దీన్ని వేడి చేయాలి, ఇలాంటివి ఉంటాయి కదా.
అవును. అవును.
దాన్ని మళ్ళీ ఏదైనా దోషాలు ఉంటే శుద్ధి చేయాలి, కొంత ఎనర్జీ అవుతుంది కదా. ఇలా సంవత్సరానికి పదిహేడు వేల ఐదు వందల ఇరవై కిలో క్యాలరీలు లీటర్న్నర నీళ్ళు పొద్దునే ఒక్కసారి తాగటం వల్ల ఖర్చు పెడుతున్నది.
ఖర్చు పెడుతున్నారు. ఊరికే సింపుల్గా అయిపోతుంది.
అంతే. బాడీ శుద్ధి కోసం మనం చేస్తే అది ఇంకో పని, అది ఇంకొక లాభం బోనస్లా వస్తున్నది.
అవును. అవును. అవును.
ఇక మూడవ పరిశోధన, నేను తినేటప్పుడు నీళ్లు తాగొద్దు, తిన్న రెండు గంటల కాడి నుంచి మరోసారి తినటానికి ఇంకో పావు గంట అరగంట ముందు మధ్యలో ఈ మధ్య వ్యవధిలో నీళ్లు త్రాగండి అంట.
అవును.
ఇట్లా లీటర్ తాగమంటా నేను.
అవును.
కొంతమంది అర లీటర్ అని తాగుతుంటారు. అర లీటర్ నుంచి లీటర్ మధ్యలో ఇట్లా ఎవరైతే తాగుతున్నారో వీళ్ళందరికీ ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయని ఒక పరిశోధన ఉంది.
ఓకే.
ఇది అమెరికా దేశం వారు చేశారు. యాభై మంది మీద చేసిన పరిశోధన అన్నమాట. రెండు వేల ఏడో సంవత్సరంలో Virginia Polytechnic State University U S A తినటానికి ఒక పావు గంట అరగంట గంట ముందు నీళ్లు తాగటం వల్ల హాఫ్ లీటర్ కంటే ఎక్కువ పదిహేను పర్సెంట్ ఆహారం వీళ్ళు తక్కువ తింటున్నారు, పదిహేను పర్సెంట్ క్యాలరీస్ వీళ్ళకి తక్కువ వెళ్తున్నాయి.
వెళ్ళట్లేదు, తక్కువ వెళ్తున్నాయి.
ఇంకొక వాస్తవం ఏం చెప్పారంటే, తినటానికి ముందు నీళ్లు తాగటం వల్ల సంతృప్తిని తెలియజేసే సెంటర్ మెదడులో ఏదైతే ఉంటుందో అది తొందరగా సంతృప్తి చెంది తక్ చాలు అని ఆపేస్తున్నది.
ఇక చాలు అని తగ్గిస్తుంది, నియంత్రిస్తుంది మనం తీసుకునే ఆహారాన్ని.
అందుకని ఇది కూడా ఫుడ్ మీద కంట్రోల్ రావటానికి, మనం ఓవర్గా తినేయకుండా ఉండటానికి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది.
ఉపయోగపడుతుంది. ఉపయోగపడుతుంది. ఓకే.
అంటే నీళ్లు తాగితే కూడా మంచిది అని చెప్పాల్సిన రోజులు వచ్చినాయి అంటే ఇంకా ఆలోచించండి.
<chuckles>
ఏదో చెడు మానమని చెప్పాలి కానీ మంచి తాగమని చెప్పకూడదు.